కాలు కానీ చెయ్యి కానీ ఏదో ఒకటి పోవడమే.
వా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి మనం పనసకాయని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. గాయస్, ఈరోజు అయితే మేము పనస కూరను అయితే మేము ప్రిపేర్ చేసి తినాలనేసి మేమైతే పనస చెట్టుకి అయితే వచ్చాము. అలాగే మా ప్రాంతంలో ఆ పనస తొన్నల్ని కూడా ఏ విధంగా ఉడకబెట్టి తింటాం మేము అనేది మీకు వీడియోలో అయితే ఫుల్గా చూపిస్తాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకైతే వీడియో తప్పకుండా నచ్చుతుంది.
నచ్చుద్దనేసి.
ఇప్పుడైతే పనసకాయల్ని తెంపుకుందాం. ఇప్పుడైతే మావాడు పనస చెట్టుకి అయితే ఎక్కుతున్నాడు. బావా జాగ్రత్త ఎక్కరా, చూడు చీమలు కూడా ఉండొచ్చు, జాగ్రత్త. మావాడు ఎంత కష్టపడుతున్నాడో చూడండి ఫ్రెండ్స్.
చెట్లు ఎక్కేటప్పుడైతే జాగ్రత్త ఉండాలి.
బావా సరిపోతుందా హోలు? చూడు ఇరుక్కుపోతావు మళ్ళీ నువ్వు.
తీసేద్దాం.
జాగ్రత్త, కేపు పడిపోద్ది చూడు కిందకి.
అయితే ఇబ్బందిగా ఉంది, తీసేద్దాం.
పర్లేదా?
పర్లేదు
జాగ్రత్త, అక్కడ పట్టుకో.
ఫ్రెండ్స్.
గాయస్ ఇదిగోండి, మావాడైతే కర్రలైతే విరుస్తున్నాడు. ఇప్పుడు మాకు పనసతొన్నలు ఉడకబెట్టడానికి, పనసకాయల్ని కాల్చి తినడానికి మనకైతే ఇప్పుడు కర్రలు అయితే అవసరం. ఇదిగో చూడు, ఇక్కడ ఎండిపోయింది ఉంది, జాగ్రత్త. బా కర్రలు పెద్ద పెద్దవి ఎండిపోయే. అలా ఒక రెండు విరిచి బారది సరిపోద్ది మనకు, ఇంకో రెండు విరిస్తే. ఇదోటి చూడు ఇటు, పర్లేదా? ఓ జాగ్రత్త జాగ్రత్త, వెరీ గుడ్. ఇప్పుడైతే మావాడు పూర్తిగా చెట్టు పైన అయితే ఎక్కేసాడు. బావా ముదిరిన కాయలను ఎలా చూసుకోవాలరా?
ముదిరిన కాయలు అంటే ఈ పొక్కులు పొక్కులు ఉన్నాయి కదా, ఇవి
ఏవి ఇయ్యా ముళ్ళులాగా ఉన్నాయి కదా బా, అవి ఎలాగుండాలి?
ముళ్ళులా ఉన్నాయి కదా, ఇవి కొంచెం డిస్టెన్స్లో ఉన్నాయంటే అది ముదిరిన కాయ అనేసి, లేదంటే
అంటే చిన్నదిగా ఉంటే అది లేతదని అర్థం.
లేతదనేసి,
ఆ ముళ్ళు లాంటిది కొంచెం పెద్దదిగా ఉందంటే మనకు ఇప్పుడు అది కాయ ముదిరిందనేసి అర్థం చేసుకోవాలి, అంతేనా?
ముదిరింది అని అలా అర్థం చేసుకోవాలి.
ఇది ఒకటేనా ఉన్నాయా ఇంకా? ఏనా
అటైతే ముదిరిన కాయలు ఉన్నాయి, కానీ మాకు వీడియోకి సంబంధించి అయితే ఇది సరిపోద్దనేసి అనుకుంటున్నాను. ఈ పనసకాయని మనం కోద్దాం ఇప్పుడు.
ఏ రా బావ తిరుగుతున్నావు?
అంటే తెంపుకోవడానికి ప్లేస్ కంఫర్ట్గా ఉండాలి కదా, అందుకని
ఏంటి ఆ కాయను కోస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఈ కాయను కోస్తున్నా.
మనం కాయని తెంపుకోవాలంటే ఈ విధంగా తెంపుకోవచ్చు. మన చేతిలో కత్తి ఉంటే కానీ ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు.
జాగ్రత్త
మనం పనసకాయని దించేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా దించుకోవాలి. దీన్ని డైరెక్ట్ కింద పడేసేయచ్చు, కానీ పడేస్తే కందిపోద్ది. సో చాలా జాగ్రత్తగా దించాలి. పనస కాడలు అయితే జిగురు ఉంటుంది, సో మనం చాలా జాగ్రత్త పట్టుకోవాలి జిగురు అంటుకోకుండా.
జాగ్రత్త, అక్కడ పెట్టే.
కింద పడితే మాత్రం ఇంకా కాలు కానీ చెయ్యి కానీ ఏదో ఒకటి పోవడమే. సో ఎవరైనా చెట్లు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కండి. ఇదిగో ఇక్కడ నుంచి అయితే నేను మామిడి ఇచ్చేస్తున్నా, పట్టుకో మమ్మల్ని.
ఇందాక మనం తెంపుకున్న పనసకాయ అయితే కాల్చి తినడానికి, అలాగే పనసతొనల్ని తీసి ఉడకబెట్టి తినడానికి అయితే ఉపయోగపడుతుంది. ఈ కూరకైతే మనకు ఈ మాత్రం సైజ్ అయితే మనకు సరిపోద్ది, ఎందుకంటే ఇక్కడ తొన్నలు అనేవి ముదురు ఉండవు కాబట్టి కూరకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మేమైతే దీన్ని చూస్ చేసుకున్నాం. దీన్ని అయితే కట్ చేద్దాం. ఇప్పుడు కత్తి కాకుండా మామూలుగా చేతి సహాయంతో మేము ఏ విధంగా తెంపుకుంటామో, కత్తి మా దగ్గరలో లేనప్పుడు మేము ఏ విధంగా తెంపుకుంటామో మీకైతే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనం తిప్పాలి, అప్పుడు అది వెంటనే తెగిపోయే అవకాశం అయితే ఉంటుంది. చూసారు కదా ఎలా తెగిపోయిందో, చూసారు కదండి. జిగురు అయితే చాలా ఎక్కువ అయితే ఉంటుంది.
వావ్, చాలా సూపర్గా
ఇది మన బట్టల్లో కనుక ఈ జిగురు అంటుకుంటే మాత్రం అది ఆయిల్ పెట్టి తీసినా కానీ పూర్తిగా అయితే పోదు. సో కొంచెం మనం జాగ్రత్తగా తీసుకోవాలి పనసకాయలు కోసుకునేటప్పుడు కూడా. మనకు రెండు పనసకాయలు సరిపోతాయా? సరిపోద్దే. మనం ఎంత తింటామేంటి? చాలు. పనసకాయ కట్ చేసే ముందు అయితే మనం కొబ్బరి ఆయిల్ని కానీ మనకు దగ్గరలో ఉన్న ఫామ్ ఆయిల్ని కూడా మనం అయితే యూజ్ చేయొచ్చు. ఆయిల్ యూజ్ చేసినట్లయితే మనకు జిగురు అనేది తక్కువగా అంటుకుంటుంది, అంటుకునే ఛాన్స్ కూడా మనకు చాలా తక్కువ ఉంటుంది. సో అందుకనేసి నేనైతే అప్లై చేసుకుంటున్నాను ఆయిల్. ఇప్పుడైతే పనసకాయని కట్ చేద్దాం. మనమైతే ఈ విధంగా పట్టి లాగొచ్చు, అప్పుడు మనకు లైన్గా అయితే వస్తుంది. బాగా గట్టిగా ఉందిరా,
గట్టిగానే ఉంటుంది.
బద్దలు నీట్గా వస్తే చాలులే మనకు. బా,
పనసకాయ అయితే లేతగా ఉంది.
ఈ పిక్క కూడా కొంచెం ముదురుగా అయితే ఉండాలి, అప్పుడే పనసతొనలు ఉడకబెట్టి తినడానికి అయితే బాగుంటుంది. ఈ పిక్కల్ని తిన్నట్లయితే మనకు డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇప్పుడైతే తొన్నాల కోసం బద్దలు అయితే తీసుకుందాం.
బద్దలైతే ఈ విధంగా తీసుకోవాలన్నమాట.
తొన్నల్ని సపరేట్గా చేయాలంటే ఈ విధంగా బద్దలు చేసుకోవాలి.
బద్ద అయితే రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడైతే తొన్నలు తీసుకుందాం. ఈ భాగాన్ని అయితే మా బాస్తో అయితే బండ అనేసి అంటాం, పునః బండ. సో దాన్ని అయితే మనం కట్ చేసుకుందాం. బాగా కట్ అవుతుంది. ఈ విధంగా అయితే చీల్చాలన్నమాట. ఇప్పుడు తొన్నలు అనేవి మనకు నీట్గా కనిపిస్తాయి. ఈ బద్దల్లో అయితే జిగురు చాలా ఎక్కువ ఉంది, దాన్ని అయితే మనం ఒకసారి క్లీన్ చేద్దాం. అప్పుడు పనస తొన్నలు తీయడానికి మనకు ఈజీగా అయితే ఉంటుంది, జిగురు అంటుకునే అవకాశం అయితే ఉండదు అంతగా. తొన్నలను అయితే తీద్దాం ఉడకబెట్టడానికి. చిన్న పనసకాయలు అయితే మనం కూర వండుకోవడానికి అయితే వీటినే ఉపయోగిస్తాం. ఇవి పెద్ద పనసకాయ కాబట్టి కొంచెం ముదిరింది. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీయండి, మనకు టైం అయిపోతుంది. ఇప్పటికే 4:30 అయిపోయింది.
అయిపోద్ది 2 నిమిషాలు.
మనకు దూరమేం కాదులే, ఇంటి పక్కనే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే గాలి మాత్రం గట్టిగా వీస్తుంది ఈరోజు. ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి కదా ఈరోజును. యాక్చువల్గా ఇవి పసుపు కలర్ వచ్చినాయి మనకైతే ఉడకబెట్టి తినడానికి అయితే బాగుంటుంది. కానీ ఇదైతే అంతవరకు అయితే రాలేదు, కొంచెం లేతగానే ఉంది. అయినా బాగానే ఉంటుంది, చాలా బాగుంది. ఇప్పటి వరకు మనం తీసిన పనస తొన్నలను అయితే ఇప్పుడు ఉడకబెడదాం. మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు అయితే మనం సాల్ట్ కూడా కలుపుకోవాలి. ఉడకడానికి పావు గంట అయితే పడుతుంది, ఉడికిద్దాం. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టిన బద్దలను అయితే కాల్చుదాం. ఇవైతే 10 నిమిషాలు పట్టొచ్చు ఇవి కాలడానికి. మేమైతే ఈ విధంగా బద్దలను అయితే ఈ విధంగా అగ్గిలో అయితే కాలుస్తున్నాం. బద్దలనే కాకుండా పుల్లు మనకు పనసకాయ ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ఇంకో విధంగా అయితే కాల్చుకొని తినొచ్చు. ఇంకా
మంట అయితే భయంకరంగా కాలుతుంది చూడండి.
పనసబద్దలు అయితే పావు గంటలో కాలిపోతాయి అనుకున్నాం, కానీ అరగంట అయితే పట్టేసింది. ఈ విధంగా అయితే మనం కాల్చుకోవాలి. చూసారు కదా, చాలా చక్కగా అయితే కాలింది. తీసే బావా.
ఇక్కడ ఫుల్ కాలింది.
వావ్, బద్దలు కాల్చుకున్న పక్కనే పనస తొన్నలు కూడా ఉడకబెట్టాము చిన్న పొయ్యేసి.
ఇప్పుడు వీటిని మనం దించి వాటర్ వడపోసి ఆ తొన్నల్ని సపరేట్ చేసి తినాలి మనం ఇప్పుడు.
జాగ్రత్త, కాలు సైడ్ కానీ తీసుకెళ్ళావనుకో చర్మం ఊడిపోద్ది దెబ్బకి.
పనస తొన్నలు రెడీ. ఇప్పుడు పోద్దాం. ఉడికిన పనస తొన్నల్ని టేస్ట్ చేద్దాం, ఎలా ఉన్నాయో తినేసి చెప్తాం. తిండ్రా బొమ్మర్ది.
తింటున్నాను బావ.
బాగా ఉడికాయా?
తొన్నలు అయితే బాగా ఉడికాయి, చాలా టేస్ట్గా ఉన్నాయి. సాల్ట్ కొంచెం కలిపాం కాబట్టి ఇంకా టేస్ట్ బాగా వచ్చాయి. పనసకాయ తొన్నల్ని ఉడికించి తిన్నాం కాబట్టి ఆ పిక్కలు కూడా ఉడికిపోయాయి. వాటిని ఇప్పుడు మనం ఇలా తినొచ్చు. అదే పండులో ఉండే పిక్కల్ని అయితే సపరేట్ చేసి మనం కూర కూడా వండుకొని తినొచ్చు అనమాట. ఈ పిక్కలు అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనమాట. జీర్ణాశయం కూడా బాగా పనిచేస్తుంది ఈ పిక్కల్ని తినడం వల్ల. సో మీరు కూడా పనసపళ్ళు పండినవి తిన్నప్పుడు పిక్కల్ని పడేయకుండా తింటారనేసి అనుకుంటున్నాను నేను. ఈ వీడియోలో అయితే మాకు హెల్ప్ చేసింది మా బొమ్మర్ది, మా స్పెషల్ గెస్ట్. తన మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం. బొమ్మర్ది, పనసతొన్నలు ఎలా ఉన్నాయో ఒకసారి తినేసి చెప్పు.
చాలా బాగుంది బావ.
చూసారు కదా, పనసతొన్నలు అయితే చాలా బాగుందని చెప్పారు. ఇప్పుడైతే మేము ఉడకబెట్టినవి తిన్నాము. ఇప్పుడు కాల్చినవి ఎలా ఉన్నాయో వాటిని టేస్ట్ చేద్దాం. ఇప్పుడు కాల్చిన వాటిని దులిపిన తర్వాత ఇలా బద్దలు చేసుకుని తొన్నల్ని అయితే ఇప్పుడు తీసుకోవాలి.
వావ్, బాగుంది. ఒకసారి టేస్ట్ చూడండి.
చూసారు కదా, ఒకసారి టేస్ట్ చూడు బాగుంది.
టేస్ట్ ఎలా ఉంది బావా?
బాగుంది.
ఇదైతే మంచి కాలే, టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము కొంచెం లేత పనసకాయ ఏరుకోవడం వలన మీకు రంగు వేరు కనిపిస్తుంది. ముదురు పనసకాయ అయితే ఆ రంగు బాగుంటుంది.
కాల్చుకున్న పనస తొన్నలను అయితే మనం తిన్నాం. ఇప్పుడైతే మనం కూరకైతే ప్రిపేర్ చేద్దాం. ముందుగా అయితే మనం ఈ కనిపిస్తున్న ముళ్ళునైతే మనం కట్ చేసుకోవాలి ఇలాగా. ఇది కూడా కొంచెం దగ్గర వరకు అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఆ లోపల ఉన్న భాగాన్ని అయితే మనం కర్రీ కోసం అయితే కట్ చేసుకోవడానికి బాగుంటుంది. మనం కావాల్సినంత వరకు అయితే మనం చక్కగా అయితే చెక్కేసుకున్నాం. ఇప్పుడైతే మనకు కర్రీ కావాల్సిన పరిమాణం అయితే మనకు కనిపిస్తుంది. ఇదిగోండి, చాలా నీట్గా కట్ అవుతుంది, కానీ కొంచెం తెగట్లేదు. ఈ సైజ్ అయితే కట్ చేసుకోవాలి, చాలా చిన్న సైజు.
ఈ విధంగా సన్నగా వచ్చేలాగైతే మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి పీసులు పీసులుగా పనసకాయని.
ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి మనం పనసకాయని. టోటల్గా అయితే కట్ చేసిన తర్వాత మనకు క్వాంటిటీ అయితే ఇంత వచ్చింది. సో దీన్ని ఇప్పుడు మనము ఉడకబెడదాం. ముందుగా అయితే ఉడకబెట్టాలి.
ఉడకబెట్టడానికి చిన్న బౌల్లో అయితే మనం తీసుకుందాం.
ఇప్పుడైతే మనం దీన్ని ఉడకబెడదాం. అది తొందరగా ఉడకాలంటే సాల్ట్ కొద్దిగా మనం యాడ్ చేసుకోవాలి. దీన్ని మూత ఒకటి కావాలరా.
సరిపోయిందా? ఉడికించుకున్న దాన్ని ఇప్పుడైతే మనం వార్చుదాం. ఉడకబెట్టిన తర్వాత దానికి కాంబినేషన్గా మేమైతే రెడ్ గ్రామ్స్ని కూడా మిక్స్ చేసాము, యాడ్ చేసామన్నమాట. ఇదిగోండి, ఆ రెండు మిక్స్ అవ్వడం కోసం అయితే నీట్గా అయితే దంచుతున్నాడు మావాడు.
కొంచెం ఆయిల్ని అయితే తీసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ తీసుకుందాం. కరివేపు అయితే కొంచెం యాడ్ చేద్దాం. టమాటీలు ఉడికిన తర్వాత అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న పనసకూరని యాడ్ చేయాలి. పనసకూరని అయితే యాడ్ చేస్తున్నాడు. తర్వాత టేస్ట్ కోసం అయితే కొద్దిగా చింతపులుపును కలుపుకోవాలి. కొంచెం కారం అయితే కలుపుదాం. మసాలా కూడా కొంచెం కలుపుదాం. కలిపిన తర్వాత అయితే ఒకసారి నీట్గా కలుపుకుందాం. మనం ఈ కూరనైతే చారు వచ్చేలా కాకుండా కొంచెం డ్రైగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. కూర అయితే రెడీ అయింది. ఇప్పుడు ఆ కూరని మన అన్నంలో కలుపుకొని తిందాం. టేస్ట్ ఎలా ఉందో చెప్తాం ఇప్పుడు.
సరిపోద్దా కూర?
సరిపోద్ది. ఓకే, తిందాం.
ఎలా ఉంది బాబు పనస కూర?
కూర అయితే చాలా బాగుంది, టేస్ట్ బాగా వచ్చింది.
వీడియో కోసం అయితే కాదు కానీ గాయస్, నిజంగా కర్రీ అయితే చాలా బాగుంది. కూర ప్రిపేర్ చేసుకునే ముందు మాత్రం కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగానే ఉంటుంది, శ్రమ అనేది. కాబట్టి ఆ శ్రమను కూడా మీరు ఫేస్ చేసి మీరు కూరను కనుక ఒకసారి టేస్ట్ చేస్తే మీకు దీని టేస్ట్ ఏంటో మీకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోతో అయితే కలుద్దాం. అప్పటి వరకు bye.
Bye.
Like, comment, share మాత్రం మర్చిపోవద్దు.